మీరందరూ కూడా జాను చూసిరు. అన్నా, నేను ఎంత స్టార్నైనా మన పెద్ద స్టార్ kcr గారు కాబట్టి నేను తప్పకుండా వస్తా. ఎందుకంటే ఆ బాపు లేకుంటే నాలాంటి తెలంగాణ ఆడబిడ్డలు లేరు అన్నటువంటి ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి బిజీగా ఉన్న మన కోసం వచ్చింది. ఆ చెల్లెను మనం అందరం కూడా బతుకమ్మ బతుకమ్మ బతకాలే, బతుకమ్మ బతకాలంటే సారు రావాలని వచ్చినటువంటి janulyరికి గట్టిగా మీ చప్పట్లతో ఒకసారి గట్టిగా.
అన్న పూలతో ఎవరు వేయొద్దు, మంచిగా డాన్స్ చూడండి. జై తెలంగాణ, జై తెలంగాణ. అన్న ఒక్కసారి పిడికిలు బిగించి అందరి చేతులు పైకెత్తాలి. జై తెలంగాణ. నుంచి మళ్ళీ మన తెలంగాణ మనకి రావాలని మీరు అందరూ పోరాటం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటే జై తెలంగాణ.
వేదిక మీదకి వాటర్ బాటిల్ ఇవ్వద్దు.
ఎత్తిన తల దించనుపై, పట్టిన చండిడవనుపై, కారు గుర్తు కొట్టేస్తా, ఎవడొస్తాడో చూస్తారా? పది ఏళ్ళ పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకుని వచ్చినవుర మల్లా, లొంగ దిగు లొంగ నువ్వు ఏషమేసుకొస్తే మోసపోను బై.
పిడికిలి బిగించి మన తెలంగాణ కోసం ఒక్కసారి జై తెలంగాణ, జై తెలంగాణ. అన్న మీ అందరికి ఏమైంది? జై kcr.
గులాబీల జెండల రామక్క పాటతోని మళ్ళీ చెల్లె మీ ముందుకు వస్తుంది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఏ జెండాను మీదకి అయితేనే మీదకి వస్తుంది. ఎత్తురు ఎంతమంది ఉన్నాయో ఎత్తండి, ఎత్తండి. ఆకాశం అంతా ఎత్తు కనబడాలి. వేసేయండి, లేకపోతే రాకుండా పడతానా? ఒక్కసారి లేవురా చూద్దాం ఒక్కసారి మళ్ళా.
ఆ నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము కట్టవే రామక.
అడుగులడుగు నడవవే రామక, అడుగులడుగు నడవవే రామక. గులాబీల జెండలమ్మ గులాబీల, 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 గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక, గులాబీల జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక, గురుతుల గురుతుంచుకో రామక, మన సారును గుర్తుంచుకో రామక, మన సారును గుర్తుంచుకో రామక. అందరు జెండలెత్తాలి ఊపండి. మన అన్న kcr రామక ఏమి పనులు చేసనే రామక, మన అన్న kcr రామక ఏమి పనులు చేసనే రామక, సావు నోట్ల తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడు రామక, సావు నోట తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడు రామక. గులాబీల జెండలమ్మ గులాబీల, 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 గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, మన సారును గుర్తుంచుకో రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, మన సారును గుర్తుంచుకో రామక. అన్న అందరు జెండలు జెండలు పైకెత్తాలి ఒక్కసారి. ఒక్కసారి జై kcr, జై తెలంగాణ. అన్న సినిమా చూసినట్టు చూడదే, ధూమ్ ధామ్ నడుస్తుంది. ఒక్కసారి గట్టిగా పిడికిలి బిగించి జై తెలంగాణ. గులాబీల జెండలమ్మ గులాబీల, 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 గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, పెద్ద సారున గుర్తుంచుకో రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, పెద్ద సారున.